హరినారాయణ
అయ్యా, కింద మా వృద్ధులు ఎవరైనా ఉంటే పంపించండి పైకి పెద్దవారందరూ.
సత్యనారాయణ
అది భోజనం వెళ్ళేవాళ్ళు కాదు, కింద కూర్చున్న వాళ్ళు.
సత్యదేవ జై జై సత్యదేవ.
జై సత్యదేవ.
జై జై సత్యదేవ. జై జై సత్యదేవ. సత్యనారాయణ సత్యనారాయణ సత్యనారాయణ
హరినారాయణ హరినారాయణ బ్రహ్మస్వరూప
సత్యనారాయణ
బ్రహ్మస్వరూప
సత్యనారాయణ
శివస్వరూప
హరినారాయణ హరినారాయణ
విష్ణు స్వరూప త్రిలోకనేత్ర
హరినారాయణ
త్రిమౌత్రి రూప
హరినారాయణ హరినారాయణ
త్రిమూర్తి రూప వైకుంఠవాస
హరినారాయణ
హరినారాయణ
సత్యనారాయణ
పంపాద్రివాస
సత్యనారాయణ.
జై జై సత్యదేవ. అన్నవరం దేవస్థానంలో కోటి తులసి పూజ జరుగుతుందండి. ఎవరైనా భక్తులు ఉంటే పాల్గొనవచ్చు, ఉచితమేనండి. ఎవరైనా పత్రి ఉంటే తెచ్చుకోవచ్చండి. చేలో పత్రి ఉన్నా ఉచితంగా స్వామివారికి అందజేస్తాం. ఒక్క తులసి దళం వేసినా స్వామివారికి సంతోషిస్తారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ప్రతి గ్రామం తిరిగి భక్తులు తెలియజేస్తున్నాను. జై.
నా పేరు రమ్య అండి. మీరు మాకు చెప్పడం చాలా సంతోషంగా ఉందండి. తులసి పూజలో మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు ఇస్తారని కోరుకుంటున్నామండి. అందరూ పాల్గొనాలని అనుకుంటున్నామండి. ఈ 10 రోజులు కూడా మాకు చాలా సంతోషంగా అనిపించిందండి పాల్గొనడానికి.
ఇంకా మా ఊర్లో ఇంకా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా చెప్పి తీసుకొస్తాం మేము కూడాను. మాకు చెప్పిన ఈ
కృష్ణబాబు గారు కూడా
చాలా ధన్యవాదాలు అండి. తీసుకొచ్చినందుకు. మాకు ఇంకా తెలియని వాళ్ళకి ఇంకా తెలియపరిచి చెప్తున్నారు ఈయన. ఇంకా చాలా మంది వస్తారు కూడా మాతో పాటు. జై
జై సత్యదేవ. జై జై సత్యదేవ.
జై సత్యదేవ. జై జై సత్యదేవ. జై జై సత్యదేవ.
జై సత్యదేవ.
నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రచారకర్తని. అన్నవరం దేవస్థానంలో కోటి తులసి దళాల పూజ జరుగుతుందండి. ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆదేశాల మేరకు 10 గ్రామాలు వెళ్తున్నామండి. భక్తులు తెలియజేస్తున్నామండి. కనుక ప్రతి భక్తులు పాల్గొనాలని కోరుతున్నామండి. మీకు తోసిన తులసి పత్రం ఏమైనా ఉంటే తెచ్చి అందులో భాగస్వామి కావాలని కోరుతున్నామండి. అలా ప్రతి గ్రామం చెప్తున్నామండి.
అలాగే
సత్యనారాయణ స్వామికి అతి ఇష్టమైంది తులసి దళం అండి.
తులసి దళాలండి.
ఆ తులసి దళం ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలని ప్రతి గ్రామం తెలియజేస్తున్నామండి.
అవునండి. అవునండి.
ఎవరికైనా మన ఇంట్లో ఏ తులసి ఉన్నా అందరూ కలిపి సేకరించి స్వామివారికి సమర్పించాలని కోరుతున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
జై జై సత్యదేవ.
ఈవో గారు, చైర్మన్ ఆదేశాల మేరకు గ్రామం తిరుగుతున్నామండి. జై సత్యదేవ.
జై సత్యదేవ.
ఓకేనా?